Andhra pradesh లో ఎన్నికల ప్రచార హోరు జోరుగా సాగుతోంది. పోలింగ్కు మరో రెండు వారాల వ్యవధి మాత్రమే ఉన్న ఈ సమయం అందరూ సద్వినియోగం చేసుకునే దిశగా అడుగులైతే వేస్తున్నారు బలంగా. మే పదకొండు వరకు ప్రచారానికి అవకాశం ఉంది. దీంతో ఇక అన్ని పార్టీలు దూకుడు పెంచేశాయి, ముమ్మర ప్రచారం చేపడుతున్నాయి. గెలుపు మాదేనంటే మాదే అంటూ ధీమా వ్యక్తం చేస్తూ దూకుడుగా వెళ్తున్నాయి. సంక్షేమ పథకాలే తమను గెలిపిస్తాయని వైసీపీ భావిస్తుండగా గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ వైఫల్యాలతో ప్రజలు తమను ఆదరిస్తున్నారని కూటమి పార్టీలు ఆశిస్తున్నాయి. కానీ ప్రాక్టికల్గా మాత్రం అధికార పార్టీకే ప్రజానికం మొగ్గు గట్టిగా ఉంది. jagan కు ఈ బగబగ మండుతున్న ఎండను సైతం లెక్క చేయకుండా నడి రోడ్డు మీదకి వచ్చి ప్రజానికం జై కొడుతూ నిలబడుతున్నారు jagan భారీ బహిరంగ సభలు, అది కూడా ఎర్రటెండలో. ఇది చూస్తేనే అర్థమవుతుంది jagan కు వందలో ఎనభై శాతం మంది జై కొడుతున్నారన్నది సర్వేలు చెబుతున్నాయి, ఆధారాలు అది కనబడుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆయా సంస్థ సర్వే చేపట్టిన సర్వేలు ఒక్కసారి బయటపడ్డాయి. తాజాగా తెలుగుదేశం పార్టీ వైసీపీ మధ్య జరుగుతున్న ఈ పోరుకు భాగంగా ఏఎల్ఎన్ సంస్థ తాజాగా ఓ సర్వేను బయటపెట్టింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏఎల్ఎన్ సంస్థ చేసిన సర్వే ఒక్కసారి చూస్తే కూటమి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆ సంస్థ సర్వే చేపట్టి ఫలితాలను బయటపెట్టింది. ప్రతి నియోజకవర్గంలో ఐదు వందల యాభై శాంపుల్స్ ప్రజల నుంచి సేకరించినట్లుగా ఈ సంస్థ చెబుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో చేసిన ఈ సర్వేల్లో అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏకపక్ష విజయం ఖచ్చితంగా ఉంటుంది అని ఈ సర్వే తేల్చింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను నూట నలభై తొమ్మిది చోట్ల అధికార పార్టీ వైసీపీ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తున్నారు అనే విషయాన్ని ఈ సర్వే తేల్చి చెప్పడం ఇప్పుడు గమనార్హం. ఒకటి కాదు, రెండు కాదు, నూట పది నూట ఇరవై అనేది చాలా సర్వేలు చెప్పాయి గెలుస్తారు jagan అని. కానీ ఈ సర్వేలో హైలైట్ ఏంటంటే ఏకంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట నలభై తొమ్మిది చోట్ల వైసీపీ ఘన విజయం సాధిస్తుందని మాత్రం గట్టిగా చెప్పింది. బీజేపీ జనసేనతో కూటమి కట్టిన తెలుగుదేశం పార్టీకి మాత్రం కేవలం ఇరవై ఆరు స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతున్నట్టుగా కూడా తేల్చి చెప్పింది ఏఎల్ఎన్ సర్వే. డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో పదివేల మెజారిటీకి పైగా సాధిస్తుందని, మరో యాభై ఏడు సీట్లకు సంబంధించి ఐదు నుంచి పదివేల ఓట్ల మెజారిటీ దక్కుతుందని, పదమూడు చోట్ల పదమూడు చోట్ల మాత్రం కేవలం ఐదు వేల లోపు మెజారిటీ వైసీపీకి దక్కుతూ గెలుపు అంచెలు దాటుతుందని ఇక్కడ ఈ సర్వే చెప్పడం విశేషం. యాభై ఒక శాతం ఓట్లతో అధికారంలోకి ysrcpparty తిరుగులేని మెజార్టీ సాధించి దేశం మొత్తం ఆకర్షించుకునే స్థాయికి చేరుతుందని ఏఎల్ఎన్ సర్వే సంస్థ తేల్చి చెప్పింది. తెలుగుదేశం పార్టీ కూటమి నలభై ఒక్క శాతం ఓట్లకు మాత్రమే పరిమితమవుతుందని, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి నాలుగు శాతం ఓట్లు సాధిస్తుందని, ఇతరులు ఒక్క శాతం ఓట్లు సాధిస్తాయని తేల్చింది. అయితే ఈ సర్వేలో ఇండియా కూటమికి నాలుగు శాతం ఓట్లు వస్తాయని తేలడం విశేషం. అయితే కాంగ్రెస్ పార్టీ గణనీయంగా ఓట్లు చీలుతుందని, కానీ అవి వైసీపీకి కాకుండా కూటమివి వైసీపీకి కాకుండా కూటమిని మరింత మైనస్ చేసే దిశగానే ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ చీల్స్తుందని చెప్పింది సర్వే. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రధాన అనుచరుడు సునీల్ బన్సల్ andhra pradesh లో గెలవబోయేది కూటమి అని, జూన్ తొమ్మిదిన chandrababu ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పుకొచ్చారు. కేంద్రం వద్ద కూడా పక్కా సమాచారం ఉందని స్పష్టం చేశారు. ఇలా ఆయన ప్రకటనకు ఒక్కరోజు వ్యవధిలోనే ఇదిగో ఈ సర్వే రావడం ఇప్పుడు లాగిపెట్టి చెంపలపై కొట్టుకున్నట్టయింది. ఏందయ్యా చెప్పింది? ఏ ఆధారం లేని అమిత్ షా, ఏ ఆధారం లేని కేంద్ర సంస్థలు ఏదేదో చెబుతున్నాయి. ప్రజలారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ కంటి ముందు మీ కంటి వెనకాల జరిగేది రెండింటిని బేరేజు వేసుకోండి. కంటి ముందు పథకాలిచ్చి ప్రజలను ఆదుకున్న వ్యక్తి ఎవరు అన్నది ఒక్క నిమిషం ఆలోచన చేయండి. కంటికి మూచుకొని కంటి వెనకాల chandrababu రాజకీయ చరిత్ర, jagan కేవలం యాభై ఎనిమిది నెలల్లో అధికారంలోకి వచ్చిన ఈ jagan చరిత్ర ఒక్కసారి బేరేజు వేసుకోండి. దమ్ముతో ధైర్యంతో ఏదైనా అనుకుంటే చెయ్యాలి అన్న కసితో నడుస్తున్న వ్యక్తి ఎవరు ఈ ఇద్దరిలో ఆలోచన చేయండి. పేరుకే చరిత్ర అని చెబుతున్న గడిచిన యాభై ఎనిమిది నెలల కాలంలో నేను ఇవి చేశానయ్యా, నలభై ఏళ్ళ చరిత్ర, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు పొడిచింది ఏంది, నువ్వు చేసింది ఏందో ఒక్కటంటే ఒకటి చెప్పంటే చెప్పలేని స్థాయిలో నిలబడ్డ వ్యక్తి chandrababu. మరి అన్నీ చెప్పి అన్నిటికీ సై అంటున్న వ్యక్తి jagan. వీళ్ళిద్దరిలో ఎవరికి మనం ఓటేసి గెలిపించుకుంటే మన బతుకు మారుతుందన్నది మాత్రమే ఆలోచన చేయండి. డబ్బులు ఎవరిచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం నచ్చిన వ్యక్తికి మాత్రం వేసి శభాష్ అనిపించుకోండి. కనీసం మీకు మీ మనస్సాక్షికైనా ధర్మంగా నిలబడండి.